గ్లోబల్ స్టార్గా ఎదిగిన mega power star Ram చరణ్కు ఇటీవలే తమిళనాడులోని వేల్స్ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. చెన్నై పల్లావరంలోని వేల్స్ క్యాంపస్లో జరిగే యూనివర్సిటీ 14వ స్నాతకోత్సవ కార్యక్రమంలో వేల్స్ యూనివర్సిటీ ప్రతినిధుల నుంచి ram charan డాక్టరేట్ను స్వీకరించారు. దీంతో mega power star Ram Charan కాస్త ఇప్పుడు డాక్టర్ రామ్ చరణ్గా మారారు. చిత్ర పరిశ్రమతో పాటు సమాజానికి ఆయన చేసిన విశిష్ట సేవలకు గుర్తింపుగా ఈ డాక్టర్ను రామ్ చరణ్కు ప్రాధాన్యం చేసినట్లు వేల్స్ విశ్వవిద్యాలయం ఒక ప్రత్యేక ప్రకటన తెలిపిన విషయం విదితమే. ram charan గౌరవ డాక్టరేట్ అందుకోవడంపై ఆయన తండ్రి మెగాస్టార్ చిరంజీవి గారు సైతం సంతోషం వ్యక్తం చేసిన విషయం విదితమే. కాకపోతే ram charan గురించి తాజాగా పీఎం మోడీ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan Tej Telugu ఇండస్ట్రీకి చాలా చేశారు. తెలుగు ఇండస్ట్రీలోనే కాదు, టోటల్ ఇండియన్ సినిమాకి మంచి పేరు తీసుకొచ్చారు రామ్ చరణ్ తేజ్. నేడు ప్రపంచంలో ఇండియన్ సినిమా గురించి మాట్లాడుకుంటున్నారంటే అది ram charan గురించి. కాకపోతే ram charan మరో మెగాస్టార్ అవుతారు రాబోయే రోజుల్లో అంటున్నట మోడీ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే mega power star Ram Charan ప్రస్తుతం స్టార్ తమిళ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తున్నారు. ప్రస్తుతం ఈ చిత్రం షూటింగ్ పనులు శరవేగంగా జరుగుతుంది. ఇప్పటికే 80% షూటింగ్ కంప్లీట్ చేసుకున్న ఈ చిత్రం కోసం మెగా అభిమానులు చాలా కాలంగా ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ చిత్రంలో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తున్న విషయం మనకందరికీ తెలుసు.